నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే, నా పేరు పిట్ల రాజు ముదిరాజు.
అన్న, మీది ఇక్కడ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తా అంటారు?
పార్టీ అయితే 100% అయితే బీఆర్ఎస్ గెలుస్తుంది.
బీఆర్ఎస్ ఎందుకన్నా?
ఎందుకంటే ఆయన అనసాధంగా చనిపోయింది. ఆయన ప్రజలకైతే ముందు ఏ రోజు ప్రతి ముందడుగు వేస్తే మనిషి ఆయన. ఏం కావాలన్నా ముందు కావాలన్నా ప్రతి ఏమైనా చిన్న ఏ వచ్చినా ఆపద ఉన్న మనిషి ఆదుకున్న మనిషి ఆయన, అంత మంచి వ్యక్తి ఆయన. ఎందుకంటే పీజీఆర్ ఎట్లా టైప్ వచ్చిండో జమాన్లో, ఆ తర్వాత ఈయన మాగంటి గోపినాథ్ గారు ఆయన చేసే సేవ లేదు లేదు, ఏది వచ్చినా ఏ రాత్రి ఫోన్ చేసినా ఎక్కడ వచ్చినా అంత అందుబాటులో ఉన్న మనిషి ఆయన. అసలు మనిషి ఉన్నాక దేనికి కావాల్సి మనకు? ఎటు చూసినా ఇటు రోడ్లు చూసినా ఇక్కడ డెవలప్మెంట్ చాలా డెవలప్మెంట్ ఆయన చేసిన డెవలప్మెంట్లు ఉన్నాయి. ఎక్కడ స్కూల్స్ ఉన్నాయి ఆయన డెవలప్మెంట్ చేసి ఉన్నాయి. ప్రతి ఏ చిన్న ప్రోగ్రామ్ చేసినా అన్ని అభివృద్ధి అవుతూ ఉన్నాయి. ఎంత లేడీస్కి ప్రాబ్లం అన్ని ప్రతి ప్రోగ్రామ్ ఆయన సక్సెస్ఫుల్ ఉన్నాడు ఆయన.
మరి ఇప్పుడు బీఆర్ఎస్కు పోటీ ఎవరంటారు?
పోటీ అంటే ఉంటుంది సార్, పోటీ ఉన్న దాని సమస్య కాదు. ఎంత పోటీ ఉన్నా ఏమైనా కానీ మేము మా బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉంది. అంటే బీఆర్ఎస్ అని అంటే కాదు, ఆయన చేసిన సేవలు అట్టున్నాయి, ఆయన చేసిన కృషి అట్లున్నది, దానివల్ల ఆయన కంపల్సరీ ఇంకా గెలుస్తాడు.
అంటే ఇప్పుడు ఇక్కడ జూబ్లీహిల్స్లో వేరే పార్టీ వచ్చే అవకాశం లేదంటారా?
లేదండి, ఎందుకంటే ఆయన వేరే పార్టీ వస్తారంటే వస్తారండి, అది నా మీద ఉంటే పార్టీ. ఇప్పుడు మనకు ప్రజలకు ఏం కావాల్సింది, అరే మనకు అందుబాటులో ఉన్న నాయకుడు కావాలి, మనకు అందుబాటులో చేసే వ్యక్తి కావాలి మనకు. దానికోసం మన అకల మరణానికి కోసం వాళ్ళ భార్య లేవన్నందుకోసం కనీసమైన మనం ఒక మద్దతు ఇవ్వాలి చెప్పిన ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నారు. చాలా మటుకు ఇళ్ళలో ప్రతి ఒక్కరు అందరూ ప్రతి ఒక్కరు అంటారు మేము చేస్తాం కంపల్సరీ బీఆర్ఎస్ చేస్తాను ముందుకు వస్తున్నారు. ప్రతి సోషల్ మీడియాలో ఇక్కడ చూస్తాను మేము బీఆర్ఎస్ చేస్తాను ఉన్నారు. ఎందుకంటే ఒక సానుభూతి విషయం కాదు, ఆ ప్రజలతో ఆయన ఉన్న మంచి మనిషి ఆయన. అదే ఆయన ఉన్నాడు కదా, ఆయన దాంతోపాటు వాళ్ళ మెసేజ్ బి అరే చేస్తున్నా వాళ్ళు ఒప్పుతున్నారు, అందరూ ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నారు. కంపల్సరీ బీఆర్ఎస్ విజయం ఘన విజయం జరుగుతుంది.